అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మన స్టైల్లో దబ్బకాయ పచ్చడి ఈజీగా తయారు చేసేయటం ఎలా నేర్చుకుందామా? ఆ దబ్బకాయలు ఐదు తీసుకోవాలి. ఐదు తీసుకుని బాగా కడుక్కొని గుడ్డతో తుడిసి ఆరబెట్టుకోవాలి. ఒక గంట ఆరిపోయిన దబ్బకాయలని ఒక దబ్బకాయ తీసుకుని రసం పిండి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టుకుని మిగిలిన దబ్బకాయలు వన్ ఇంచు సైజులో దబ్బకాయలు కోసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో అన్నా దేనిలో అన్నా వేసుకుని దాంట్లో తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసి మిగిలిన రసాన్ని కూడా వేసేసి కిందకి పైకి కదిపి పక్కన పెట్టుకోవాలి. అది ఐదు రోజులు నానబెట్టాలి. నానబెట్టిన మిశ్రమాన్ని పొద్దున్న సాయంత్రం కదుపుతూ ఉండాలి. ఐదు రోజుల తర్వాత దబ్బకాయ ముక్కల్ని ఒక చిన్న గిన్నెలో తీసుకుని రెండు స్పూన్ల ధనియాల పొడి, కారం సరిపడినంత కలుపుకోవాలి. ఉప్పు మ్యాక్సిమమ్ ఫస్ట్ వేసిందే సరిపోతుంది. సరిపోకపోతే తగినంత ఉప్పు వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వేరే బాండీ తీసుకుని వేరుశనగ నూనె పప్పు నూనె వేసుకునండి. అందులో వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, కరి కరివేపాకు అన్నీ వేసి వేగనివ్వాలి. ఆ వేగిన దాంట్లో కొంచెం ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ని దబ్బ మరింత పెంచుతుంది. బాగా వేగాక అది పక్కకు పెట్టేసుకుని ఆయిల్ చల్లారాక దబ్బకాయ ముక్కల మిశ్రమాన్ని, కారం కలిపిన మిశ్రమాన్ని ఆ నూనెలో వేసుకుని కిందకి పైకి పైకి కిందకి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అది వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్లో కానీ వేసుకుని తింటే దబ్బకాయ పచ్చడి ఆ టేస్టే వేరప్ప. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ధన్యవాదాలు.